ఇంటిపై ఖాళీ స్థలంలో మిద్దె తోట ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తుంది. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో కుటుంబానికి స్వచ్ఛమైన ఆహారం ఇస్తుంది. అందమైన పూల మొక్కలతో ఇంటికి అందాన్ని తెస్తుంది. అనేక రకాల ఔషధ మొక్కలతో ఇంటిల్లిపాదికి ఆరోగ్యం ప్రసాదిస్తుంది. ఇలా అనేక ప్రయోజనాలున్న మిద్దె తోటలను మీరు ప్రారంభించాలని అనుకుంటున్నారా? గార్డెన్ నిర్మాణం, పరికరాల ఎంపిక, మట్టి, ఎరువులు, విత్తనాలపై పూర్తి సమాచారం కావాలా? మిద్దె తోట సాగుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మొక్కల రక్షణకు చేపట్టాల్సిన చర్యలు, చీడపీడల్ని సమర్థంగా నివారించే పద్ధతులు తెలుసుకోవాలా? అయితే మీకోసమే రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో మిద్దె తోటల నిర్మాణం, పంటల పెంపకం, యాజమాన్య చర్యలపై రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన సోమవారం హైదరాబాద్లో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తోంది. హైదరాబాద్ ఖైరతాబాద్లోని దక్షిణ భారత హిందీ ప్రచార సభ కాంప్లెక్స్లోని రైతునేస్తం కార్యాలయ ఆవరణలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగే ఈ కార్యక్రమంలో ఆహార ఆరోగ్య నిపుణులు, స్వతంత్ర శాస్త్రవేత్త, పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ ఖాదర్ వలీ ముఖ్య అతిథిగా పాల్గొంటారు. మిద్దె తోట నిపుణులు హాజరవుతారు. మిద్దె తోటల నిర్మాణం, పరికరాలు, మట్టి, ఎరువులు, విత్తనాలు, ఆహారం, ఆరోగ్యం తదితర అంశాలపై సమగ్ర అవగాహన కల్పిస్తారు. వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చీడపీడల నివారణకు చేపట్టాల్సిన చర్యలను తెలియజేస్తారు. కొత్తగా ఇంటి పంటలు పెంచాలని అనుకునే వారికి సలహాలు, సూచనలు ఇస్తారు. అవగాహన కార్యక్రమానికి హాజరయ్యే మిద్దె తోట ఔత్సాహికులకు వివిధ రకాల విత్తనాలు ఉచితంగా అందివ్వటం జరుగుతుంది. వేదిక వద్ద మిద్దె తోట పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. పేర్ల రిజిస్ట్రేషన్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, గమనించగలరు. పేర్ల నమోదు మరియు కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం seven zero nine three nine seven three triple nine nine double five three eight two double five three two phone నంబర్లో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.